Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to Palle Velugu news. ఈరోజు మనం గుర్రంపోడు మండలం గాసిరాం తండాలో ఉన్నాము. ఈ గాసిరాం తండాలో గతంలో మరి ఇక్కడ పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి చవి చూసినటువంటి ఈ ఇక్కడ ఈ గ్రామానికి గాసిరాం తండా చెందినటువంటి మెగావత్ అనిత మోహన్ నాయక్ వారితో మనము స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి విషయాన్ని గురించి ఇంటర్వ్యూలో ఉన్నాం. నమస్కారం అండి.
నమస్కారం సార్, జై సేవలాల్.
నమస్కారం.
పోయినసారి ఎలక్షన్స్లో నాలుగు ఓట్ల ఓట్ల తేడాతోనే ఓడిపోవడం జరిగింది.
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు నెక్స్ట్ పోటీ చేయాలనుకుంటున్నాను,
మళ్ళీ మీరు పోటీలో బరిలో ఉండాలనుకుంటాం.
బరిలో ఉండాలనుకుంటున్నాను.
మళ్ళీ నెక్స్ట్ టైం తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టినట్టయితే రెడీగా ఉండాలనుకుంటున్నారు.
నెక్స్ట్ టైం
మరి మీరు అప్పుడు పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అయితే మరి ఇప్పుడు ఈ గడిచినటువంటి కాలంలో మీ ఇప్పుడు ఈ గాసిరాం తండాలో అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అనుకుంటారా?
ఏం జరగలేదు సార్, ఏం జరగలేదు.
అంటే ఏమి జరగలేదు?
కొన్ని జరిగినాయి, కొన్ని జరగలేదు. వాటర్ సమస్యలు ఫుల్గా ఉండే అప్పుడు గత పది సంవత్సరాలు.
కొంచెం ఇప్పుడు తగ్గింది ఈ సంవత్సరం నుంచి.
ఇప్పుడు మన సార్ ఎమ్మెల్యే గారు గెలిచిన ఒక బోర్ వేయించినాం. గట్టిగా మాట్లాడు. అప్పుడు మా సొంత నా సొంత నిధులతోనే గుడి దగ్గర ఒకటి బోర్ వేయించడం కూడా జరిగింది. అది మోటార్లో శాంక్షన్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగుంది, అప్పుడు అయితే బాగలేదు సార్ గెలిచిన కానీ
ఇప్పుడు ఇప్పుడే బాగుందంటారు.
ఇప్పుడు బాగుంది. అప్పుడు జానారెడ్డి హయాంలో కూడా మా సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ కానీ వాటర్ సమస్య ఏ సమస్య లేకుండా ఉండే అప్పుడు జానారెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు, మంత్రి గారు ఉన్నప్పుడు.
కాయ కరుకనికి
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం లేదు సమస్యలు.
అంటే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మీ తండాకు కావాల్సింది ఏంటంటారు? ముఖ్యంగా ఏమి ఏం సౌకర్యం కావాలి?
మా తండకు వాటర్ సమస్య మెయిన్, మెయిన్ డ్రైనేజీ కొంచెం ప్రాబ్లం, డ్రైనేజీ వ్యవస్థ వేరే వేరే
ఇంకా ఇంకా సమస్యలు ఏంటి వేరే అంటే?
ఇంకా చాలా ఉన్నాయి. కానీ అప్పుడు పిల్లలను స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో చేర్పించడం కానీ వేరే సమస్యలు ఉన్నాయి.
అంటే ఇక్కడ స్కూల్ ఉంది కదా.
స్కూల్ ఉంది కానీ కొంతమంది వాళ్ళకి అవగాహన చెప్పి అవగాహన లేదు మా వాళ్ళు కొంతమంది
పోనీ పిల్లలు
ఓకే
బయట ప్రైవేట్ స్కూల్లో వెళ్ళిపోతున్నారు.
ఓకే ఓకే
గవర్నమెంట్ స్కూల్లో పది మంది పదిహేను మంది ఉన్నారు.
మరి ఓకే.
ఇద్దరు ఇద్దరు టీచర్లు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు టీచర్లు ఉన్నారు. అయినా స్కూల్కి పంపిస్తలేరు. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయించి స్కూల్.
అయితే మోహన్ నాయక్ గారు, మీరు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. మరి గతంలో మీ కుటుంబ నేపథ్యంలో మరి ఇంతకుముందు ఎవరు, మీ నాన్నగారా ఎవరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు? మీకు ఎలా ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టంగా ఉంది?
వార్డ్ మెంబర్ నాన్న.
అప్పుడు మా నాన్న గతంలో మన విద్యా కమిటీ చైర్మన్ ఉండే రెండు పర్యాయాలు.
ఓకే.
అప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో, వైఎస్ రాజశేఖర హయాంలో.
ఆ తర్వాత నేను ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్నాలుగు మన ఓటు హక్కు ఉన్న కాడ నుంచి కాంగ్రెస్ కొనసాగుతున్నాను.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. ఇప్పుడు నేను ప్రజెంట్గా గ్రామ శాఖ అధ్యక్షుడిని కాంగ్రెస్ పార్టీ.
ఓకే. మరి మీరు కాంగ్రెస్ పార్టీలో కొనసాగినప్పటి నుంచి ఈ గ్రామంలో ఏమన్నా మీరు ఏమన్నా సేవలు చేసిరా? అంటే ప్రజలకు ఏమైనా కావాల్సినవి?
చేసినాం సార్, రోజు చాలా చేసినాం. హాస్పిటల్లో పోవడం, నేను కొంత అప్పుడు ఆటోతో లేదు సార్. ఈ గత ఐదు ఆరు సంవత్సరాల ముందు వాళ్ళకు ఫ్రీగా నల్గొండ హాస్పిటల్లో తీసుకుపోవడం కానీ, మల్లెపల్లికి తీసుకువెళ్ళడం కానీ అట్లా పనులు చేసినాం.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్గా బోర్ కూడా వేయించిన చాలా చేసినాం సార్.
నేను నీటి సౌకర్యం కోసం.
నీటి సౌకర్యం
సరే సరే. ఇంకా మీరు సర్పంచ్గా మీకు అవకాశం ఇస్తే ఈ తండా ప్రజలంతా కూడా, గాసిరాం తండా ప్రజలు సర్పంచ్గా మీకు మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే గెలిచిన తర్వాత ఈ గ్రామంలో ఏ సమస్యలు లేవో అన్నిటిని కూడా తీరుస్తానంటారు.
జేసీబీలు ఉన్నాయి.
అన్ని సమస్యలు తీరుస్తా సార్. వాటర్ సమస్య మెయిన్, అది నేను తీరుస్తా. మా మూడు పక్కల మూడు బోర్లు ఉన్నాయి సార్. అంటే పసలకు హౌజులు, పసలకు
రోజులు
నీళ్ళు తాగడానికి.
నీళ్ళు తాగడం
నీళ్ళు తాగడానికి అటు ఏ ఏ ఏ పక్క పోయినా వాటర్ సమస్య ఉంది పసలకు. చెరువులో పోతున్నాయి, చెరువులో ఒకసారి నీళ్ళు ఉంటేనే ఒకసారి ఉండలేదు. హౌజులు కట్టిస్తారు వాటర్ తాగడానికి.
మరి ఈ తండాకు బస్ సౌకర్యం ఏమైనా కల్పించే ప్రయత్నం చేస్తారు?
మా బస్ సౌకర్యం కూడా కల్పిస్తారు.
ఇంకా మరి ఈ తండాలో ఉన్నటువంటి ఇప్పుడు మీకు సాంప్రదాయపరంగా దేవాలయాలు ఏమైనా
ఉన్నాయి, పూర్తి చేసి
దేవాలయాలు ఉన్నాయి సార్. మా కాళికామాత గుడి ఉంది, దానికి అభివృద్ధి ఏం చేయలేదు.
పూర్తి అయిందా?
కాలే పూర్తి గుడి అయితే పూర్తయింది కానీ చుట్టూ సరౌండింగ్ మన ప్రహరీ కూడా అవి ఏం కాలేదు.
కాలేదు.
ఇప్పుడు హనుమాన్ స్వామి హనుమాన్ టెంపుల్ ఉంది, ఆడ కూడా వాటర్ సమస్య ఉంది సార్. ఆడ కూడా బోర్ వేయిస్తా, ఆడ కూడా మొత్తం నీట్గా చేపిస్తా.
ఇంకా
కరెంట్ గుళ్ళ కరెంట్ కూడా లేదు సార్, మా ఏ గుళ్ళ చేస్తా సార్.
ఓకే ఓకే. ఇక్కడ గ్రామంలో అందరికీ మరి అన్ని ఇళ్ళకు కూడా కరెంట్ సౌకర్యం ఉందా?
అన్ని ఇళ్ళకు కరెంట్ సౌకర్యం,
విద్యుత్ స్తంభాలు కానీ?
అన్ని అన్ని స్తంభాలు ఉన్నాయి. మా మన మా ఊరి ముందర గడ్డ మీద వాటర్ సమస్య ఉంది సార్.
గడ్డ మీద
ఆడ ఆడ ఒక బోర్ వేయించడం జరిగింది. అది పైప్ లైన్ కూడా శాంక్షన్, పైప్ లైన్ కూడా వేయించినాం. ఇక ట్యాంక్ కాడ నుంచి డైరెక్ట్ ఎస్టిమేట్ ట్యాంక్ వేయించినాం. అయితే వాటర్ కొంచెం పైప్ లైన్ ప్రాబ్లం ఉండే, అది తక్కువ, అది ప్రాబ్లం అది సాల్వ్ చేస్తాం సార్. ఆ బో
ఓకే
ఇక్కడ కూడా కట్టియాలని
మా బోర్ కాడ నుంచి అక్కడ పైప్ లైన్ వేసి అక్కడ ట్యాంక్ కట్టించాలనుకుంటున్నాం గడ్డ మీద.
ఓకే ఓకే. మీరు మరి మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా నాయకులు ఎవరి సహకారంతో నిధులు తెద్దాం అనుకుంటారు?
మా ఎమ్మెల్యే గారు జయవీరన్న, రవివీరన్న సహాయకారం.
సేన్ నమస్కారం బాయ్ భియా సేవేన్. ఏకసారి మన అవకాశం దినేజేర్ పచ్చ చారు ఒకటే పర్ వడిగీచు మే అబ్బిర్ సారిగిన మనం గెలిచావకెళ్తో తమెన్ సేన పేరు పేరున పాదాభివందనాలు కర్తి తమెన తమార్ కాయ సమస్యలు చదువుకో ఈ టాణేమా ఆచో బల్లా కాయ రకెళ్తూ సే పూర్తిగా బాధ్యత లేలే తాణేమా మంచిగా తమిన ఘరే ఘరేనా ఏక్ తమార్ ఘరే మనికారనై మంచిగా తమార్ సమస్యలను సే పరిష్కారం కరుచు తాణే మనవి కర్రిచు. ఏకసారి మన దయచేసి మన మంచిగా తమారు తమార్ తాండే వాళ్ళ తమార్ తాండేరు బేటి తమార్ తాండేరు బాడీ కనుక తానే మనం మంచిగా గెలిపించు ఆడి ఒకసారి తమెన్ సెన్ రామ్ రామ్ కరన్ దోదేరి.